హైదరాబాద్ వాసులను బస్సు ప్రమాదాలు వెంటాడుతూనే ఉన్నాయి. కర్నూలు బస్సు యాక్సిడెంట్ ని మర్చిపోకముందే చేవెళ్ల బస్సు ప్రమాదం తెలంగాణ ప్రజల్లో ఆందోళనను హడలెత్తిస్తుంది. ఈ రెండు ప్రమాదాల విషయం మనల్ని వీడకముందే సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదంలో 45 మంది ప్రాణాలు తీసింది. మక్కా నుంచి మదీనా వెళ్తుండగా ఆయిల్ ట్యాంకర్ బస్సుని ఢీకొట్టడంతో ఈ ఘోర ప్రమాదం జరిగింది. బస్సులో మొత్తం 46 మంది ప్రయాణిస్తుండగా ఒక్కరు మినహా అంతా సజీవ దహనమైపోయారు. వీరిలో 26 మంది హైదరాబాద్ వాసులే కావడం విశేషం. మొత్తం హైదరాబాద్ నుంచి 54 మంది ఉమ్రా యాత్రకు వెళ్లి మక్కా నుంచి మదీనా వెళ్తున్నారు. నలుగురు మక్కాలోనే ఉండిపోగా నలుగురు మాత్రం మక్కా నుంచి కార్లో మదీనాకి బయలుదేరారు. దాదాపు మదీనాకి 25 కిలోమీటర్ల దూరంలో ఉండగా ఈ ఘోర ప్రమాదం సంభవించింది. దీంతో 8 మంది ఈ ప్రమాదం నుంచి తప్పించుకోగలిగారు. మృతుల్లో 11 మంది మహిళలు, 10 మంది పసివారు ఉన్నట్టు తెలుస్తోంది. అంతా గాఢ నిద్రలో ఉండగా ఈ ప్రమాదం జరగడంతో తప్పించుకునే అవకాశం కూడా లేకుండా పోయిందని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. మహమ్మద్ అబ్దుల్ షోయాబ్ అనే వ్యక్తి మాత్రం ఈ ఘోర ప్రమాదం నుంచి తప్పించుకోగలిగారు.